హాయ్ అండి అందరికీ. ఈరోజు పెసరగారెలు ఎలా చేయాలో చూద్దాం రండి. ఇలా మిక్సీలో వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి, అల్లం ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని మెత్తగా దానిలో కొంచెం కరివేపాకు తుంపుకొని యాడ్ చేసుకోవాలి. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. సరిపడా ఉప్పు చేసుకొని వేసుకోవాలి. దీనిలో ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి, కట్ చేసుకొని పెట్టుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పొయ్యి మీద నూనె పెట్టుకొని బాగా కాగే వరకు కాసుకోవాలి. ఇలా చేతి మీద చిన్నగా రౌండ్గా చేసుకొని మధ్యలో కొంచెం హోల్ పెట్టి వేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి త్వరగా. ఇలా మధ్యలో కలుపుతూ ఉండాలి. కొంచెం ఉడికిన తర్వాత ఇలా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉంచుకొని తీసుకోవాలి. ఇలా అవి తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం వేసుకోవచ్చు. అన్నీ వేసేసుకోవాలి మొత్తం అయిపోయే వరకు. ఇలా ఉడికిన తర్వాత మొత్తం తీసేసుకోవాలి. ఇక వేడి వేడి పెసరగారెలు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే మీరు ట్రై చేయండి ఒకసారి. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. Bye.